రాష్ట్ర శాసనసభ, శాసనమండలి సమావేశాలు ఈ ఉదయం ప్రారంభమయ్యాయి. శాసనసభ మొదటి రోజు జూబ్లీహిల్స్ సిట్టింగ్ సభ్యులు మాగంటి గోపీనాథ్ మరణం పట్ల సంతాప తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపాదించిన సంతాప తీర్మానాన్ని అన్ని పక్షాలు సమర్థించాయి. మాగంటి గోపీనాథ్ కుటుంబానికి సంతాపాన్ని తెలియజేస్తూ సభ్యులు 2 నిమిషాల మౌనం పాటించారు. 1963లో హైదరాబాద్లో జన్మించిన మాగంటి గోపీనాథ్ అనారోగ్యంతో ఈ ఏడాది జూన్లో మరణించారు. సంతాప తీర్మానం అనంతరం శాసనసభ రేపటికి వాయిదా పడింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గోపీనాథ్ మరణం రాష్ట్ర రాజకీయాలకు, ఆయన నియోజకవర్గ ప్రజలకు తీరని లోటని అన్నారు. తెలుగుదేశం పార్టీతో రాజకీయ ప్రవేశం చేసిన మాగంటి 7 ఏళ్లు తెలుగు యువత అధ్యక్షులుగా, ఎన్టీ రామారావుకు నమ్మిన కార్యకర్తగా ఎనలేని సేవలందించారని అన్నారు. మాగంటి అకాల మరణం తీరని లోటని ముఖ్యమంత్రి అన్నారు.
తెలంగాణ శాసనసభ సభ్యులు శ్రీ మాగంటి గోపీనాథ్ గారి మృతి పట్ల ఈ సభ తన తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.